ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు, ప్రభుని చెంతకు పరుగిడ వేగమే, ప్రభుని చెంతకు పరుగిడ వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియునింక యోచింపారేలా. యేసుని పిలుపు వినియునింక యోచింపారేలా. అవనిలో అగచాట్ల పాలైన, అవనిలో అగచాట్ల పాలైన, ఆపదు శాంతి ఆత్మకు నిలలు, ఆపదు శాంతి ఆత్మకు నిలలు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణము నీచె కదా. ప్రభు యేసు నీ కొరకై తనదు ప్రాణము నీచె కదా. సిలువను రక్తము చిందించియును, సిలువను రక్తము చిందించియును, బలియాయెను యాగనుడు మనకై, బలియాయెను యాగనుడు మనకై. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము అందజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పన్నెండవ వచనం: పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తాము పరిచర్య చేసిరను సంగతి వారికి బయలుపరచబడెను. ప్రియమైన విశ్వాసులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మన యొక్క మరి వాక్య అంశము సువార్త ప్రకటన అనే వాక్యాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. సువార్త ప్రకటన. లోకములో మానవుడు ఉన్నవి లేనివి అనేకమైనవి ప్రకటిస్తూ ఉంటాడు. కానీ ఈవేళ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది సువార్త ప్రకటన అనేది. సువార్త అనగా మంచి వార్త, రక్షకుని గుర్చినటువంటి వార్త. ఇది తెలియచేయుట మానవ నైజం. మొట్టమొదటిగా ఆలోచన చేస్తా ఉన్నప్పుడు లూకా సువార్తలో యేసు క్రీస్తు ప్రభు యొక్క జననమును గుర్చిన శుభవార్త, పరలోకములో ఉన్న దేవదూతలు భూలోకానికి దిగివచ్చి ఆ మొట్టమొదటి శుభవార్త అవి మందలు మేపుకొనుచున్న వారికి తెలియచేసినట్లుగా చూస్తా ఉన్నా. అలాగనే దేవుని గుర్చినటువంటి శుభవార్త అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ యెషయా గ్రంథములో యాభై రెండవ అధ్యాయములో ఏడవ వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రకటించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములయ్యున్నవి అని పరిశుద్ధ వాక్యము మాట్లాడుతూ ఉన్నది ప్రియులారా. సువార్త ప్రకటించు వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరము అని దైవవాక్యం. కాబట్టి అపోస్తుడైన పౌలు గారు అంటాడు, సువార్త ప్రకటించు భారము నాపై ఉన్నది, అయ్యో సువార్త ప్రకటించిన ఎడల నాకు శ్రమ అంటున్నాడు ప్రియులారా. కాబట్టి మరి ప్రభు యొక్క సువార్తను ప్రకటించవలసినటువంటి బాధ్యత, భారం ఈ ఉదయకాలము నీ మీద, నా మీద, మనందరి మీద ఉందనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ సువార్త ప్రకటన కొరకు అపోస్తులు అయినటువంటి వారు ఎన్నో శ్రమలు కూర్చున్నట్లుగా చూస్తున్నాం. హతసాక్షులుగా వారు దేవుని కొరకు మరణించినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎందుకు అని ఆలోచన చేస్తే ఈ సువార్త ప్రకటించవలసినటువంటి భారము దేవుడు మనకు అప్పగించారు ప్రియులారా. యెషయా గ్రంథములో అరవై ఒకటవ అధ్యాయములో మొదటి వచనములో ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన మరి ఈ యొక్క సువార్త ప్రకటించవలసినటువంటి భారాన్ని తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు కుమారుడైన క్రీస్తు ప్రభుకి అప్పగించి ఉన్నారని సాక్ష్యమిస్తూ ప్రభువగు యెహోవా దేవుని యొక్క ఆత్మ ఇక్కడ నా మీదికి వచ్చి ఉన్నది. కాబట్టి ఆ శుభవార్త ప్రకటించవలసిన భారము, బాధ్యత ఏమిటని ఆలోచన చేస్తే దీనులకు సువర్తమానము ప్రకటించుటకు, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు ఇక్కడ యెహోవా నన్ను అభిషేకించారు. కుమారుడైన క్రీస్తు ప్రభుని తండ్రి అయిన యెహోవా దేవుడు ఎందుకు అభిషేకించారు, ఎందుకు తనపై తన ఆత్మను ఉంచారు అంటే దీనులు కట శుభవర్తమానము ప్రకటన చేయటానికి ఆయన తండ్రి అభిషేకించాను అని దేవుని యొక్క వాక్యం. రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయములో రెండవ వచనములో చూస్తూ ఉన్నప్పుడు దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడినటువంటి వాడునైనా పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా పిలువబడుటకు పిలువబడిన వారందరికీ అపోస్తుడైన పౌలు గారు శుభమని ఆయన చెప్పుచూ ఉన్నాడు ప్రియులారా.
ఎందుకు అని ఆలోచన చేస్తే, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడినటువంటి వాడునైనా దేవుని సువార్త కొరకు అపోస్తుడైన పౌలు గారట ప్రత్యేకించబడ్డాడు అని దైవవాక్యములో సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియులారా. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనం చూస్తూ ఉన్నప్పుడు చివరిగా, మీరు మాకు బహుప్రియులై ఉంటేరి కనుక మీ యందు విశేష అపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రమే కాక మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటేమే. కాబట్టి భక్తుడు వ్రాస్తున్నటువంటి మాటలు ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ మీరు మాకు బహుప్రియులై ఉన్నారు, మాకు ఇష్టులై ఉన్నారు కనుక మీ యందు విశేష అపేక్ష గలవారమై దేవుని యొక్క సువార్తను మాత్రమే కాక మేము దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి విశేషమైన అపేక్ష కలిగి ఉన్నాం. అంత మాత్రమే కాకుండా మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు మేము సిద్ధపడి ఉన్నాము అని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో మన బాధ్యత శుభవార్త ప్రకటించుట, క్రీస్తు ప్రభువుని మనము లోకానికి ప్రకటించుట అని శుభవార్త, ఆ శుభ వర్తమానము అనే బాధ్యత ప్రభు మనకు అప్పగించాడు. అటువంటి ప్రభు కొరకు శుభవార్త మనం ప్రకటించి అనేక మందిని ప్రభు వైపుకు నడిపించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే.
గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.